మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. హైదరాబాదులోని బేట్ బషీర్బాగ్ వద్ద సుమారు ముప్పై ఎనిమిది ఎకరాలు జర్నలిస్ట్ సొసైటీకి ఇస్తున్నట్టు ప్రకటించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇది సుమారు పదకొండు వందల మంది జర్నలిస్టులకు ఇస్తున్నట్లు ప్రకటించారు. నిజమైన జర్నలిస్టులకు ఈ ప్రభుత్వం ఎప్పుడు పాజిటివ్ గానే ఆలోచిస్తుందని అన్నారు. ఇంకా దీనిపై పూర్తి సమాచారం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాటల్లోనే తెలుసుకుందాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సుమారు ముప్పై ఎనిమిది ఎకరాలు పేట్ బషీర్ బాగ్ దగ్గర ముప్పై ఎనిమిది ఎకరాలు పదకొండు వందల ఐదు నెంబర్లకి ఇవ్వటం జరిగింది. ఇందాక సభ్యులున్నారు, సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల మందికి గతంలో కార్డులు ఇచ్చారు. అనేక సార్లు నేను శ్రీనివాసరెడ్డి గారు అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తున దాంట్లో జెన్యూన్గా ఉన్న వాళ్ళకి, ఎవరైతే జెన్యూన్ జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వటానికి ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ జెన్యూనిటీని తేల్చాల్సింది ప్రభుత్వ పక్షంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారో మంత్రిగా నేనో కాదు, సభ్యులైన మీరే తేల్చాలి. అది మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ, ఇంకా హైదరాబాద్లో కూడా చాలా మంది ఉన్నారు అర్హులైన జర్నలిస్టులు. తప్పకుండా వాళ్ళ ఆరోగ్య ఆరోగ్య కార్డ్స్ విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర విషయంలో కానీ తప్పకుండా పాజిటివ్గానే థింక్ చేస్తుంది ఈ ప్రభుత్వం. నెగిటివ్ సెకండ్ యాంగిల్లో ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ థింక్ చేయదు, పాజిటివ్లోనే థింక్ చేస్తుంది. కానీ అది జెన్యూనిటీ ఉంటేనే చేయగలుగుద్ది. దాన్ని గమనించి మీలో మీరే ఎవరు జెన్యూన్ అనేది లిస్ట్ ఫైనల్ చేస్తే మరొక్కసారి కూడా తప్పకుండా ఇదేమి ఫైనల్ కాదు, ఇది స్టార్టింగ్ మాత్రమే. ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే ఈ నాలుగు సంవత్సరాల మూడు నెలల్లో కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వేలాది మంది ఉంటారు. డెఫినెట్ గా ఇస్తాం, ఇచ్చే దాంట్లో వెనక్కిపోయేది లేదు. కానీ ఆ జెన్యూనిటీ అనేది ముఖ్యం. దాన్ని తప్పకుండా మీరే ఫైనల్ చేసి, ఇందాక అధ్యక్షులు మీ చైర్మన్ గారు చెప్పినట్లు మీరే ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేద్దాం. దాంట్లో జెన్యూనిటీ నామ్స్ మీరు ఫైనల్ చేసి ఆ పద్ధతిలో చేసిన తర్వాత అర్హులైన వాళ్ళకి అన్ని రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుందని మరొక్కసారి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఆల్ the best మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.